Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి వాట్సాప్ ద్వారా అదేవిధంగా కామెంట్ ద్వారా కూడా అడుగుతూ ఉంటారు, సహజంగా స్త్రీలో కోరికలు తక్కువగా ఉన్నప్పుడు కోరికలు పెంచడానికి ఎలాంటి చిట్కాల్ని వాడాలి అని. అయితే ఈ సమస్యలు చాలా మంది కూడా ఎదుర్కొంటున్నారు కూడా. ఎందుకంటే చాలా మంది ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, మాకు ఎన్ని కోరికలు ఉన్నా ఎంత ఆశగా ఉన్నా స్త్రీలు సమయానికి రెస్పాండ్ కావడం లేదు, వారి కోరికలు కలగడం లేదు, సో దీనివల్ల చాలా నిరుత్సాహంగా ఉంటున్నామని, ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం అనుకునే వాళ్ళు సరిగా స్త్రీలు కూడా రెస్పాండ్ అవ రతిలో కూడా మంచి భావప్రాప్తి పొందలేక రెస్పాండ్ కాకుండా ఎలాంటి కోరికలు లేకుండా కూడా ఉంటుంటారు. అయితే ఇలాంటి సందర్భాల్లో వారికి రెండు రకాల హార్మోన్స్ అనేవి మగవారి పట్ల ఆకర్షణను పెంచడానికి ఉపయోగపడతాయి. ఒకటి ఈస్ట్రోజన్, రెండోది ప్రొజెస్టిరాన్. ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్టిరాన్స్ అనే హార్మోన్స్ కనుక మనం పెంచుకోగలిగినట్లయితే, ఆ స్త్రీలకు కనుక పెంచే విధంగా మనం ఫుడ్ కనుక ఇచ్చినట్లయితే తప్పకుండా వాళ్ళలో కూడా మంచి కోరికలు కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే సహజంగా కొంతమందిలో ఏమవుతుందంటే పిల్లలు పుట్టిన తర్వాత, ఈ పిల్లలు పుట్టిన తర్వాత ఏమవుతుందంటే వీళ్ళలో ప్రొలాక్టిన్ అనే హార్మోన్స్ అంటే రిలీజ్ అవుతుంది. దానివల్ల పిల్లలకు పాలు రావడం లాంటివి జరుగుతుంటుంది. ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ ఎప్పుడైతే అధికంగా రిలీజ్ అవుతూ ఉంటుందో ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ లెవెల్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. సో దానివల్ల వాళ్ళకు కాన్సన్ట్రేషన్ అంతా పిల్లల మీద వెళ్ళడం, పాలు ఇవ్వడం దాని మీదనే ఉంటుంది. ఈ రతి పట్ల ఆసక్తి అనేది తగ్గిపోతుంటుంది. సో ఆ విధంగా ఈ హార్మోన్స్ లెవెల్స్ అనేవి తగ్గిపోతుంటాయి. తిరిగి ఈ హార్మోన్ లెవెల్స్ ని కనుక మనం పెంచే విధంగా ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా వాళ్ళు నార్మల్ గా మళ్ళీ ఈ రతి పట్ల ఆసక్తి పెరగడం అనేది కూడా జరుగుతుంది. ఎలాంటి ఫుడ్ అనేది అందించాలి, ఏ ఫుడ్ లో ఈ ఈస్ట్రోజన్ అదేవిధంగా ప్రొజెస్ట్రాన్ పెంచేటువంటి హార్మోన్స్ ఉంటాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి నేను ఒక చిన్న చిట్కా చెప్తాను, దీన్ని ప్రయత్నించండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది పొందుతారు. చేయవలసింది ఏంటంటే ఒక పావు పావు కేజీ అవిసె గింజలు, పావు కేజీ సోయా గింజలు, అదేవిధంగా ఒక పావు కేజీ నువ్వులు. అవిసె గింజలు, సోయా గింజలు, నువ్వులు, ఈ మూడింటిని తీసుకొని ఒకటి లేదా రెండు చెంచాలంతా నెయ్యి వేసి దోరగా వేయించండి. వీటిని వేగిన తర్వాత, దోరగా వేగిన తర్వాత వాటిని తీసి గ్రైండ్ పట్టేసేయండి, గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత దీనిలో కొద్దిగా వీలుంటే తాటి బెల్లం లేదా మన ఇంట్లో దొరికేటువంటి బెల్లం కలిపి వీటిని ఏం చేయాలంటే చిన్నగా లడ్డులాగా తయారు చేసుకోండి. ఓకేనా? చిన్న చిన్నగా లడ్డులాగా తయారు చేసుకోండి. రోజు ఉదయం ఒకటి, రాత్రి ఒకటి ఈ లడ్డూలు తీసుకుంటూ ఉన్నట్లయితే స్త్రీలు వీరికి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ లెవెల్స్ అనేవి విపరీతంగా పెరగడానికి ఇవి చాలా, ఈ అవిసె గింజలు కానివ్వండి, సోయా బీన్స్ కానివ్వండి, అదేవిధంగా నువ్వులు కానివ్వండి, చాలా చక్కగా ఉపయోగపడుతుంటాయి. అంతేకాకుండా ఈ ఋతు క్రమబద్ధీకరించడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పచ్చి బఠానీలలో కూడా ఈ హార్మోన్స్ ని పెంచడానికి కావాల్సినటువంటి పోషకాలు చక్కగా ఉంటాయి.
ఈ పచ్చి బఠానీలను మనము తరచుగా కూడా తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ స్త్రీలలో ఈ మంచి లక్షణాలు అనేటివి మనకు కనబడుతూ ఉంటాయి. ఇకపోతే సహజంగా వీళ్లకు కోరికలు పెంచడానికి మంచి ఆకర్షించేటటువంటి వస్త్రాలు కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, మంచి బొమ్మలు పెట్టడము, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని స్త్రీలకు తయారు చేయిస్తూ ఉండాలి. అంతేకాకుండా వీరికి కావాల్సినటువంటి ఏవైతే అవసరాలు ఉంటాయో కొంచెం రెగ్యులర్గా వాళ్ళ మైండ్ పీస్గా వాళ్ళ ఎక్కువగా ఆకర్షించే విధంగా వాళ్ళని పొగడం, ఇలాంటివి కొన్ని చేస్తూ వాళ్ళని మెచ్చుకోవడం, వాళ్ళు చేసిన ప్రతి పనికి మంచి కాంప్లిమెంట్స్ ఇవ్వడం ద్వారా కూడా ఒక మంచి రకమైనటువంటి ఫీలింగ్స్ అనేవి వాళ్ళకి కలగడం వల్ల ఈ ఈస్ట్రోజన్ హార్మోన్స్ అనేవి కూడా అధికంగా ఇంప్రూవ్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే చాలా వరకు హార్మోన్స్ అన్నీ కూడా మైండ్లోనే రిలీజ్ అవ్వడం ఉంటుంది కాబట్టి ఆ మైండ్ సెట్ అనేది వీళ్ళకు చాలా పీస్ఫుల్గా మనం వాళ్ళకు మలిచే విధంగా, అంటే మన పట్ల ఇష్టం కలిగే విధంగా మనము కొద్దిగా చేయడం వల్ల కూడా ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. సో ఇలా మనకు అంతేకాకుండా మీరు ఆన్లైన్లో కూడా estrogen progesterone hormones development food అని కొట్టయితే నెంబర్ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా కూడా మనం చేసుకోవచ్చు. దానివల్ల కూడా మంచి, ఇప్పుడు చెప్పిన లడ్డు చిట్కా అయితే చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. సో ఇవి ఈ హార్మోన్స్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో వారికి కొద్ది కొద్దిగా రతి పట్ల కోరికలు కలగడము, సో దాని పట్ల ఆకర్షితులు, మగవారి పట్ల ఆకర్షితులు అవ్వడం అనేది జరుగుతుంటుంది. సో ఈ చిట్కాని అయితే ఫాలో అవ్వండి. మరీ సమస్యలు తీవ్రంగా ఉంటే మాత్రం అన్ని చిట్కాల ద్వారా కాకుండా డాక్టర్ల పర్యవేక్షణలో మందులు వాడించండి. వాళ్ళకు కూడా తప్పకుండా మంచి చేంజ్ రావడం అనేది కూడా జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఏ చిట్కాలు వాడినా, ఎన్ని మందులు వాడినా వాళ్ళ మైండ్ సెట్ ని అర్థం చేసుకోవడం మాత్రం చాలా అవసరం. స్త్రీల మైండ్ సెట్ ని అర్థం చేసుకొని వారికి అనుగుణంగా కొద్దిపాటి మనము చూపించినట్లయితే తప్పకుండా వారిలో అనేక రకాల కోరికలు కలగడము, మన పట్ల ఇష్టం కలగడం, ప్రేమ కలగడము, రతి పట్ల ఆసక్తి కలగడం అని కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకండి. మీరు ఇంట్లో ర్యాష్ గా ఉండి ఎంత ఇష్టం ఉన్నట్టుగా చేసి టైంకి మాత్రం కావాలి అంటే ఏ స్త్రీలు కూడా అంగీకరించరు, ఇష్టం లేకుండానే ఉంటారు. కాబట్టి దాన్ని కూడా మీరు ఆ మైండ్ లో పెట్టుకొని వాళ్ళకి తగ్గట్టుగా మెదలడం, వాళ్ళకి నచ్చినవి కొనివ్వడం, వాళ్ళకి నచ్చినట్టుగా చేయడము, వాళ్ళని పోవడము, ఇలాంటి వాళ్ళు ఏ విధమైతే వాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారో ఆ విధంగా మెదలడం వల్ల వారికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆటోమేటిక్గా ట్రీట్మెంట్ జరిగిపోయినట్టే. ఓకేనా? సో ఈ విషయాలన్నీ కూడా మీరు అర్థం చేసుకోండి. వాళ్ళకి తగ్గట్టుగా మెదలడం వల్ల తప్పకుండా మీకు ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడి ఇద్దరు కూడా రతి పట్ల చక్కగా పొందడం అనేది కూడా జరుగుతుంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.